Hi friends, welcome to Shyam Institute daily current affairs. July 14, 2022 నాటి కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేద్దాం. సో మరి జూలై 14, 2022 నాటి కరెంట్ అఫైర్స్లో ఒక అంశం మనకు ప్రధానంగా ఉంది. సో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సో ఢిల్లీలో మరి నూతన పార్లమెంట్ భవనం పైన నిర్మించినటువంటి జాతీయ చిహ్నాన్ని ఆవిష్కరించడం జరిగింది, అంటే ప్రారంభించడం జరిగింది. ఇది కొంచెం కాంట్రవర్సీ ఉంది, అందుకోసం కొన్ని పార్టీల వాళ్ళు వ్యతిరేకిస్తున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి మనకి న్యూస్లో ఉంది. ఒక భారత ప్రధానమంత్రి Narendra Modi unveils national emblem cast on new parliament building. So మరి మన జాతీయ చిహ్నం సో జనవరి 26, 1950న దీన్ని ఒక అధికారికంగా ఆమోదించడం జరిగింది మన జాతీయ చిహ్నం. సో మనకి ఇది సారనాథ్ ఒక అశోకుని కాలంలో నిర్మించినటువంటి, ఒక చక్రవర్తి అశోకుడి కాలంలో నిర్మించినటువంటి ఈ సారనాథ్ లయన్ క్యాపిటల్ అనేది మన భారత జాతీయ చిహ్నం, నేషనల్ ఇన్సైనియా అని చెప్పేసి అంటాం. మరి 4 సింహాలు ఉంటాయి అందులో, మరి అశోక చక్రం ఉంటుంది దాంతోపాటుగా. సో ఇక అంశం అన్నట్టు వెరీ ఇంపార్టెంట్ ఇది. సో మరి ఇది భారత ప్రధానమంత్రి దీన్ని ప్రారంభించారు. మన ఒక భారత నూతన పార్లమెంటు భవనం నిర్మిస్తున్నారు ఎక్కడ, న్యూఢిల్లీలో. ఒక మరి నిర్మాణాన్ని అయితే ఎవరు నిర్మిస్తున్నారు అంటే నూతన పార్లమెంట్ భవనానికి ఒక బిడ్డింగ్లో ఎవరు దాన్ని పోటీపడి గెలిచారంటే టాటా ప్రాజెక్ట్స్ వాళ్ళు నిర్మిస్తున్నారు. అయితే ఇక్కడ మాత్రం ఈ జాతీయ చిహ్నాన్ని, నేషనల్ ఎంబ్లమ్ని మాత్రం నిర్మించిన సంబంధించిన విశేషాలు చూద్దాం. ఇది ఒక పొడవుగా ఉంటుంది, ఎంత అంటే ఎంత పొడవైందంటే ఇది 6.5 మీటర్లు అండి. అలా కాకుండా ప్రశ్న అలా కాకుండా ఫ్రమ్ the parliament building అంటే బాటమ్ నుండి మొత్తం పైన చూసినట్లయితే 33 మీటర్లు ఉంటుంది మొత్తం చూస్తే. అంటే కింద నుండి అంటే పార్లమెంట్ భవనంతో కలుపుకొని కూడా, నూతన పార్లమెంట్ భవనంతో కలుపుకొని కూడా జాతీయ చిహ్నం అంటే మొత్తం కలిపి 33 మీటర్లు. అలా కాకుండా ఓన్లీ మనం ఈ పార్లమెంట్ భవనం పైన ఉన్నటువంటి జాతీయ చిహ్నాన్ని మనం చూస్తే అది ఎంత 6.5 మీటర్ల టాల్గా పొడవుగా ఉంటున్న విషయం గుర్తుపెట్టుకోవాలి. మొత్తం బరువు వచ్చేసి, దీని బరువు వచ్చేసి మొత్తం ఎంతంటే ఒక 16,000 కిలోగ్రాములు అండి, 16,000 కిలోగ్రాములు. అయితే ఇందులో కాంస్య అంటే సో ఇలా గమనించినట్లయితే 16,000 కిలోగ్రాములు. అలా కాకుండా ఓన్లీ ఈ యొక్క జాతీయ చిహ్నం మాత్రమే బరువు అన్నప్పుడు అది బ్రాంజ్తో తయారు చేసేది 9,500 కిలోగ్రాములు. ఎందుకో దీన్ని సపోర్ట్గా ఉండడానికి అంటే జాతీయ చిహ్నాన్ని సపోర్ట్గా 6,500 కిలోగ్రాముల స్టీల్ని, ఉక్కును వాడడం జరిగింది కింది నుండి. అందుకోసమే ఇట్లా మొత్తం బరువు అంటే 16,000 కిలోగ్రాములు ఓన్లీ ఓన్లీ జాతీయ చిహ్నం బరువు సంబంధించినటువంటి బరువు అంటే 9500 కిలోగ్రాములు. ఇది బ్రాంజ్తో అంటే కాంస్యంతో తయారు చేయడం జరిగింది. సో ఇది ఒక ఇంపార్టెన్స్గా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఎవరు నిర్మాణం చేశారు? అంటే మొత్తం పార్లమెంట్ భవనం, నూతన పార్లమెంట్ భవనాన్ని నిర్మిస్తున్న వారైతే టాటా ప్రాజెక్ట్స్ వాళ్ళు దీన్ని బిడ్డింగ్ చేసి గెలిచారు. అయితే ఈ పర్టికులర్గా ఇక్కడ ఈ యొక్క జాతీయ చిహ్నం ఈ 4 సింహాలు ఉన్నటువంటి మన సారనాథ్ లయన్ క్యాపిటల్ను నిర్మించినటువంటి వార్లలో ప్రధానంగా చూసినట్లయితే ఇక్కడ టాటా ప్రాజెక్టుకు అనుబంధంగా వీళ్ళు సునీల్ దియరే అంటే ఔరంగాబాద్కు చెందినటువంటి ఒక సునీల్ దియరే అనేవారు, లక్ష్మణ్ వ్యాస్ అనేవారు. ఎవరే? లక్ష్మణ్ వ్యాస్. సో వీరు జైపూర్ చెందిన వీరు, అంటే లక్ష్మణ్ వ్యాస్ జైపూర్ చెందినవారు, సునీల్ దియరో ఔరంగాబాద్ చెందినవారు. వీళ్ళు దీన్ని నిర్మాణం చేశారు. దీన్ని డిజైన్ చేసిన వారు, ఒక నిర్మాణం చేసిన వారు ఒకరైతే, దీన్ని డిజైన్ చేసిన వారైతే సో ఒక బిమల్ పటేల్ అండి. ఇది ఒక అహ్మదాబాద్కు చెందినటువంటి బిమల్ పటేల్, ఇతను HCP design చెందినవారు. సో వీరి ఆధ్వర్యంలో వీరిని మొత్తం కూడా అంటే టాటా ప్రాజెక్ట్ భాగంలో వచ్చింది, కానీ నిర్మాణం చేసిన వాళ్ళైతే ఇక్కడ దాన్ని సంబంధించి డిజైన్ చేసిన వాళ్ళైతే బిమల్ పటేల్, దాన్ని నిర్మించిన వారు ఒక ఆర్కిటెక్ట్స్ అని చెప్పి అంటారు వాళ్ళైతే సునీల్ డియోరో అండ్ లక్ష్మణ్ వ్యాస్ అండి. సో ఈ నేపథ్యాన్ని విశేషాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉంది. ఎవరు నిర్మించారు, ఎంత బరువు ఉంటుంది, ఎంత పొడవుగా ఉంది, ఇలాంటి అంశాలు మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక త్రిపుర రాష్ట్ర కార్యక్రమం మనకు న్యూస్లో ఉందండి. త్రిపుర రాష్ట్ర కార్యక్రమం ఏంటి? ఆ త్రిపుర రాష్ట్రం అంటే ఇది ఈశాన్య రాష్ట్రాల్లో ఒకటి త్రిపుర రాష్ట్రం. మరి త్రిపుర ప్రభుత్వం ప్రారంభించిన కార్యక్రమం ఏంటంటే విద్యాలయ చలో అభియాన్. అంటే విద్యాలయం అంటే ఏంటంటే స్కూలు, చలో అభియాన్ అంటే స్కూల్కి వెళ్దాం, అంటే let's go to the school అనేది దీని యొక్క ఉద్దేశం. ఎందుకోసం అంటే కోవిడ్-19 వల్ల 2019 చివరి డిసెంబర్లో కోవిడ్ అనేది ఎఫెక్ట్ అయినప్పుడు 2020 మార్చిలో ఒక లాక్డౌన్ రావడం, 2021 వరకు కూడా అలానే కొనసాగడం మనం చూసున్నాం. సో ఈ నేపథ్యంలో డ్రాప్ అవుట్స్ అనేది పెరిగారు పాఠశాల విద్యలో. అలాంటప్పుడు పాఠశాల విద్యలో ఎవరైతే డ్రాప్ అవుట్స్ అయ్యారో, మధ్యలో స్కూల్ మానేసినారో వాళ్ళని మళ్ళీ స్కూల్కి చేర్పించాలనే ఉద్దేశంతోనే విద్యాలయ చలో అభియాన్ కార్యక్రమాన్ని త్రిపుర రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఈ విద్యాలయ చలో అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఇంకొక కార్యక్రమం స్టార్ట్ అయింది, earn with learn. Earn with learn అంటే ఏంటంటే నువ్వు నేర్చుకుంటున్నప్పుడే ఆ విధంగా డబ్బులు సంపాదించు అని అర్థం. అంటే ఇది ఏంటంటే 6 నుండి 14 సంవత్సరాల వరకు. ఎందుకోసం అంటే మనకు విద్యా హక్కు చట్టం ఏం చెప్తుందంటే 6 నుండి 14 సంవత్సరాల వాళ్ళు విద్యార్థులకి మనం విద్యను, ఉచిత విద్యను అందించాలి, కంపల్సరీ ఎడ్యుకేషన్ అందించాలి. కాబట్టి ఈ 6 నుండి 14 సంవత్సరాల విద్యార్థులు ఎవరైతే డ్రాప్ అవుట్స్ ఉంటారో ఆ డ్రాప్ అవుట్స్ని వెతికి వాళ్ళని మళ్ళీ స్కూల్కి ఎవరికైతే చేర్పిస్తారో, అంటే ఏదైతే ఇంటర్మీడియట్ వాళ్ళు, డిగ్రీ వాళ్ళు ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళు ఈ యొక్క పాఠశాల విద్యలో 6 నుండి 14 సంవత్సరాల పిల్లల్ని స్కూల్కి తీసుకొస్తారో, డ్రాప్ అవుట్స్ని మళ్ళీ స్కూల్లో జాయిన్ చేపిస్తారో ఒక్కొక్క విద్యార్థికి 500 రూపాయల చొప్పున ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమమే ఎర్న్ విత్ లర్న్ అనే కార్యక్రమం అండి. దీని ద్వారా ఏంటంటే వాళ్ళు ఎర్న్ అవుతారు, వచ్చిన వాళ్ళు ఏమవుతారంటే నేర్చుకుంటారు. ఇది మనకు ఎర్న్ విత్ లర్న్ అనేది ఒక డిఫరెంట్ ఒక కార్యక్రమం, విభిన్నతతో ఉన్నది, ఒక డైవర్జెంట్గా ఒక ఉన్నటువంటి ఒక కార్యక్రమంగా చెప్పొచ్చు అనమాట ఎర్న్ విత్ లర్న్ అనే కార్యక్రమం. కాబట్టి ఎగ్జామ్లో మనకి అడగడానికి ఉంటుంది, ఈ క్రింది ఏ రాష్ట్రంలో డ్రాప్ అవుట్స్ని తగ్గించడానికి విద్యాలయ చలో అభియాన్లో భాగంగా ఎర్న్ విత్ లర్న్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించారంటే త్రిపుర రాష్ట్రంలో ప్రారంభించారు. ప్రజెంట్ అయితే త్రిపుర ముఖ్యమంత్రి వచ్చేసి సో ఎవరు అని చెప్పేసి అంటే సో ఈ మధ్యలో మనకి మారడం జరిగింది, మాణిక్ సాహా. సో మాణిక్ సాహా త్రిపుర ముఖ్యమంత్రిగా ఉన్నారు. గతంలో విప్లవ్ కుమార్ దేవ్ అనేవారు ఉండేవారు. త్రిపుర గవర్నర్ వచ్చేసి సత్యదేవ్ నారాయణ ఆర్య అండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి father of the Indian internet, మన భారతదేశంలో ఇంటర్నెట్ని ప్రవేశపెట్టడంలో ఒక కృషి చేసిన వ్యక్తి వారే ఒక Brijendra K Singhal. So Brijendra K Singhal ఇటీవల మరణించడం జరిగింది. మరి ఇతను మనం ఫాదర్ ఆఫ్ the Indian ఇంటర్నెట్గా పిలుస్తాం. ఫాదర్ ఆఫ్ the Indian ఇంటర్నెట్గా పిలువబడుతున్న వారే Brijendra K Singhal. So వీరు ఇటీవల మరణించడం జరిగింది. వీరు మనకి ఒక విదేశీ సంచార్ నిగమ్ లిమిటెడ్కి చైర్మన్గా పనిచేస్తున్నప్పుడు 1995 ఆగస్టు 15 దేశంలో ఇంటర్నెట్ సౌకర్యానికి ఒక ప్రారంభం అనేది జరిగింది. అంటే దేశవ్యాప్తంగా ఒకటే జరగలే, కానీ ఆ రోజైతే జరిగింది. కాబట్టి ఈయన ఇంటర్నెట్ని దేశానికి అందించడంలో, ఇంటర్నెట్ని ప్రవేశపెట్టడంలో విదేశీ సంచార్ నిగమ్ లిమిటెడ్ అనే సంస్థకు చైర్మన్ హోదాలో చాలా కృషి చేశారు. కాబట్టే ఈయనని మనం ఫాదర్ ఆఫ్ the Indian ఇంటర్నెట్గా పిలుస్తాం. సో వీరు తన యొక్క ఆత్మకథ కూడా రాసుకోవడం జరిగింది. అతను telecom man leading from the front in India's digital revolution, telecom man leading from the front in India's digital revolution అనే పేరుతో ఒక పుస్తకం కూడా ఒక మనం రిలీజ్ కావడం జరిగింది. ఇటీవల మరణించారు. కాబట్టి మరణించిన వ్యక్తులపైన నియామకాలు అయినప్పుడు కానీ, లేదా మరణించిన వ్యక్తులపైన కానీ, ఈ యొక్క అపాయింట్మెంట్స్ వాటిలో కానీ వార్తల్లో వ్యక్తులుగా వీరందరూ ఉంటారు. కాబట్టి వార్తల్లో వ్యక్తిగా ఇటీవల మరణించిన బ్రిజేంద్ర కే సింగల్ ఏ రంగానికి చెందిన వారంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చెప్పొచ్చు మనం. అలా కాకుండా ఇతను గతంలో ఏ హోదాలో పనిచేశాడు, ఆయన ఆత్మకథ ఏంటి, ఆయనకి ఇచ్చినటువంటి ఒక హోదా ఏంది, ఫాదర్ ఆఫ్ the Indian ఇంటర్నెట్గా పిలుస్తున్నారు. కాబట్టి ఆ విషయాలు మనకు ఇంపార్టెంట్గా ఉంటాయండి. ఓకేనా. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి నారాయణన్ కుమార్ అండి. వీరు సన్మార్క్ గ్రూప్ అనేది ఒక సంస్థ ఉంది తమిళనాడులో. సన్మార్క్ గ్రూప్ అనే సంస్థ ఇది ఒక పారిశ్రామిక సంస్థ. ఈ సన్మార్క్ గ్రూప్కి వైస్ చైర్మన్గా పనిచేస్తున్నారు Narayanan Kumar. So Narayanan Kumar Indo Japan అంటే భారత్ జపాన్ దేశాల మధ్య వాణిజ్య సంబంధాలు పెంపొందించడంలో కూడా బాగా కృషి చేస్తున్నారు. ఈ నేపథ్యంలో జపాన్ దేశం వీరికి ఒక అవార్డు ఇచ్చింది. జపాన్ దేశ అత్యున్నతమైన పురస్కారాలు ఒకటైనటువంటి order of the rising sun gold and silver star అనే అవార్డుని 2022 సంవత్సరానికి ఇవ్వడం జరిగింది. ఇది మనకి ఎగ్జామినేషన్లో very very important. Order of the rising sun gold and silver star అవార్డుని 2022 సంవత్సరానికి పొందినటువంటి జపాన్ చేత 2022 సంవత్సరానికి పొందినటువంటి భారత పారిశ్రామికవేత్త వాణిజ్యవేత్త ఎవరు అన్నప్పుడు సో వారే నారాయణన్ కుమార్ అని. సో మరి జపాన్లో ఇచ్చే అవార్డులలో order of the rising sun gold and silver star award అనేది అత్యున్నతమైన అవార్డులో ఒకటి.
మరి అత్యున్నతమైంది జపాన్ దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైన అవార్డు అంటే ఆర్డర్ ఆఫ్ the chrysanthemum అంటాం. ఈ మధ్య కాలంలో షింజో అబేకి ఇచ్చారు. ఇటీవల కాలంలో జూలై 8, 2022న జపాన్ మాజీ ప్రధాని షింజో అబే జపాన్లో నరా అనే ఒక సంబంధించిన ఒక ప్రాంతంలో వారు ఎన్నికల క్యాంపెయిన్లో ఉన్నప్పుడు అతన్ని ఒక వ్యక్తి చంపేయడం జరిగింది. అతను షింజో అబే జపాన్కి సుదీర్ఘకాలం పాటు ప్రధానమంత్రిగా పనిచేయడం జరిగింది. వారికి జపాన్ దేశం ఇచ్చినటువంటి అవార్డు, ఆ దేశ ప్రభుత్వం ఇచ్చిన అత్యున్నతమైన అవార్డు ఏదంటే ఆర్డర్ ఆఫ్ the chrysanthemum. కానీ తర్వాత దాని అత్యున్నత స్థాయి అవార్డులలో అది అత్యున్నతమైన, దాని తర్వాత ఉన్నటువంటి అవార్డులో order of the rising sun అనేది ఒకటండి. ప్రజెంట్ అయితే జపాన్ ప్రధానమంత్రి వచ్చేసి ఎవరండి? ఫుమియో కిషిదా. సో ఫుమియో కిషిదా అని చెప్పేసి వారు సో ప్రజెంట్ అయితే జపాన్కి ప్రధానమంత్రిగా పనిచేస్తున్నారండి. పల్లవి సింగ్. సో మరి దక్షిణ కొరియాలో జరుగుతున్నటువంటి ఒక మిస్సెస్ యూనివర్స్ డివైన్ అనే ఒక అందాల పోటీల్లో మరి టైటిల్ సాధించినటువంటి భారతీయ మహిళ పల్లవి సింగ్ అండి. ఈ మధ్యలో మనం చూసాం సినీ శెట్టి. సినీ శెట్టి అయితే ఇప్పుడు మనం చూసినట్లయితే ఒక మిస్ ఇండియా వరల్డ్ టైటిల్ 2022ని గెలవడం జరిగింది. సో వారి తర్వాత మరి పల్లవి సింగ్, మన భారతీయ మహిళ Pallavi Singh Mrs Universe Divine 2022 టైటిల్ని సాధించడం జరిగింది. ఈ పోటీలు, ఈ అందాల పోటీలు అనేది ఎక్కడ జరిగిందంటే దక్షిణ కొరియాలో నిర్వహించడం అనేది జరిగిందండి. కాబట్టి మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్లలో సో మనకి అందాల పోటీల పైన కూడా ప్రశ్నలు వచ్చిన సందర్భం ఉంది కాబట్టి మళ్ళీ పల్లవి సింగ్ పైన ఇంపార్టెన్స్గా చూసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఇస్రో. మరి ఇస్రో అంటే ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్, భారత ఒక అంతరిక్ష పరిశోధన సంస్థ 1969లో ఏర్పాటు చేయబడింది. బెంగళూరు కేంద్రంగా పనిచేస్తుంది. బెంగళూరులో ఉన్నటువంటి ఇస్రో యొక్క కంట్రోల్ సెంటర్లోనే, నియంత్రణ కేంద్రంలోనే సో మనకి ఇక్కడ ఇస్రో IS4OM facility అంటే సౌకర్య కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. అంటే దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ఇస్రో చేత ఒక అంతరిక్షంలోకి పంపించబడ్డ ఉపగ్రహాలను భద్రతగా చూడడం, వాటిని సెక్యూరిటీగా సేఫ్టీగా ఉండేటట్టు చూడడం. ఎందుకోసం అంటే అంతరిక్షంలో మనకి డెబ్రీస్ అంటే ఏంటంటే ఇక్కడ పర్టికులర్గా చూసినట్టు చెత్త చెదారం అనేది పేరిపోయింది. అంటే అక్కడ అంతరిక్షంలో ఏవైతే గతంలో ఉపగ్రహాలు ఉన్నాయో ఆ టైం పీరియడ్ అయిపోయిందో అవన్నీ కూడా డెబ్రీస్గా ఒక చెత్త చెదారంగా మారిపోయింది. వాటి వల్ల ఇప్పుడు ఉపగ్రహాలకి ప్రమాదం ఉంది. అలాంటి ప్రమాదాన్ని ముందుగా పసిగట్టడానికి సుమారుగా ఒక ఉపగ్రహానికి 300 కిలోమీటర్లోనే ఏదైనా చెత్త చెదారం అంటే పాత ఉపగ్రహాలు ఒక టైం పీరియడ్ అయిపోయిన ఉపగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని నుండి రక్షణ చేయడానికి ఈ యొక్క IS4OM అనే సెంటర్, ఫెసిలిటీ సెంటర్ ఉపయోగపడుతుంది. ఇది బెంగళూరులో ప్రారంభించడం జరిగింది. మరి IS4 అంటే అర్థం ఏంటంటే 4 అనేది ఏంటంటే ఇక్కడ 4 అంటే ఎస్లు 4 ఉంటాయండి, అది మనకు IS4 అంతే. అంటే the ISRO system for, so system for safe and sustainable space అండి. గమనించాల్సిన విషయం చూడండి ఇక్కడ ఒకసారి, 4 అంటే ఐ అంటే ఇక్కడ ఇస్రో అండి, ఇస్రో సిస్టమ్ ఒక ఎస్ Safe and sustainable. And ఇంకోటి ఏంది స్పేస్. ఓ అంటే ఏంటంటే ఆపరేషన్స్ అండ్ మేనేజ్మెంట్, అంటే నిర్వహణ చేయడము అండ్ ఒక దాని కార్యకలాపాలు చేయడం అనేది ఒక ప్రధానమైనటువంటి ఒక అంశమే IS4OM facility. ఇటీవల కాలంలో IS4OM facility సెంటర్ని ఇస్రో ఎక్కడ ప్రారంభించింది అన్నప్పుడు బెంగళూరులో ప్రారంభించింది. దాని ఉద్దేశం ఏంది, దాని విశేషాలు ఏంది మనం తెలుసుకోవాలి. మరి ప్రజెంట్ అయితే ఇస్రోకు చైర్మన్గా పనిచేస్తున్న వారైతే డాక్టర్ సోమనాథ్ గారు అండి. డాక్టర్ సోమనాథ్ సో ఇస్రోకి ప్రస్తుతము చైర్పర్సన్గా పనిచేస్తున్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలని. సో మరి ఈ అంశం ఈ మధ్యలో మనం చూసాం, ఇస్రో రీసెంట్గా మనకి సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుండి అయితే మన జూన్ 30, 2022న మనకి PSLV C-53 ద్వారా సింగపూర్కి చెందిన 3 ఉపగ్రహాన్ని విజయవంతంగా పంపించడం జరిగింది. మళ్ళీ జూన్ 22, 2022న మళ్ళీ ఫ్రెంచ్ గయాన్లోని కౌరు అంతరిక్ష కేంద్రం నుండి ఒక మనకి యూరోపియన్ స్పేస్ ఏజెన్సీకి చెందినటువంటి ఏరియాన్ 5 రాకెట్ ద్వారా GSAT-24 అనే ఉపగ్రహాన్ని కూడా విజయవంతంగా పంపించింది, కమ్యూనికేషన్ ఉపగ్రహాన్ని. ఇది టాటా ప్లే అవసరాలకు ఉద్దేశించిన విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉందండి. ఓకేనా. ఇక నెక్స్ట్ వచ్చేసి భారత ప్రధాని నరేంద్ర మోడీ చేత జార్ఖండ్ రాష్ట్రంలో 600 పైగా ఎకరాలలో నిర్మించినటువంటి దియోగర్ విమానాశ్రయాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఇది అంటే అతిపెద్ద రన్వే కూడా ఇక్కడ ఉంది, 2500 ఒక మీటర్లు అంటే 2.5 కిలోమీటర్ల రన్వే కూడా ఉంది. సో మరి ఇక్కడ మరి ఎయిర్ బస్ 320 లాంటి విమానాలు కూడా ఆగే కెపాసిటీ ఉంది దియోగర్ ఎయిర్పోర్ట్. మరి దియోగర్ ఎయిర్పోర్ట్ అనే ప్రాముఖ్యత ఏంటంటే ఉడాన్లో భాగంగా దీన్ని నిర్మించడం జరిగింది. ఉడాన్ సర్వీసెస్ కూడా అందిస్తున్నారు. ఇది జార్ఖండ్లో ఉన్నటువంటి దియోగర్, జార్ఖండ్ రాజధాని రాంచీకి, పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాకి, బీహార్ రాజధాని పాట్నా కూడా ఇంటర్ కనెక్టివిటీ అనేది రాబోతుంది ఈ యొక్క పౌర విమానయానం ద్వారా దియోగర్ ఎయిర్పోర్ట్లో. ఇది మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రారంభించడం అనేది జరిగింది. మరి భారతదేశంలో పౌర విమానయానాన్ని అందరికీ అందుబాటులోకి తీసుకురావాలని ప్రధాన ఉద్దేశం, పౌర విమానయానంలో మౌలిక సదుపాయాలు కల్పించాలనే ప్రధాన ఉద్దేశంతోనే 2017 ఫిబ్రవరి 27న ఈ ఉడాన్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఉడాన్ అనగా ఉడే దేశ్ కా ఆమ్ నాగరిక్ అండి. ఇది ఉడాన్ అంటే ఏంటంటే ఉడే దేశ్ కా ఆమ్ నాగరిక్. ఇది పౌర విమానయాన శాఖ నిర్వహిస్తున్నటువంటి ఒక కేంద్ర ప్రభుత్వ కార్యక్రమం. ప్రజెంట్ అయితే కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా పనిచేస్తున్న వారైతే సో వారే జ్యోతిరాదిత్య సింధియా అండి, జ్యోతిరాదిత్య సింధియా. ఈ నెక్స్ట్ మనకు విమానాశ్రయాలకు సంబంధించిన మరో అంశం మనకుంది లడక్. సో మనకి లడక్ రాజధాని లేహ్ అండి. సో మన అందరికీ తెలుసు ఫ్రెండ్స్, జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ చట్టం ద్వారా 2019 అక్టోబర్ 31న జమ్మూ కాశ్మీర్ అనే శాసనసభ గల కేంద్రపాలిత ప్రాంతం, లడక్ అనే కేంద్రపాలిత ప్రాంతాలు ఏర్పాటు చేయబడ్డాయి. లడక్ రాజధాని వచ్చేసి లేవ్. మరి లేవ్లో ఒక అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మిస్తున్నారు. దీని ప్రత్యేకత ఏంటంటే it is the India's first carbon neutral airport. అంటే కార్బన్ న్యూట్రల్ ఎయిర్పోర్ట్ అంటే ఇక్కడ ఒక మనకి కర్బన తటస్థ ఒక ఉద్గారాల ఎయిర్పోర్ట్. అంటే ఏంటంటే ఇక్కడ అక్కడ ఉన్నటువంటి విడుదలవుతున్నటువంటి కార్బన్ కానివ్వండి, మళ్ళీ రిలీజ్ చేస్తున్న కార్బన్తో పాటు ఎమిషన్ అవుతున్న కార్బన్తో పాటు అబ్జార్ప్షన్ చేసుకున్నటువంటి అంటే దాన్ని స్వీకరిస్తున్నటువంటి కర్బన్ కూడా సమానంగా ఉండడం. ఎందుకోసం అంటే మనం ఒక లక్ష్యం పెట్టుకున్నాం, 2070 సంవత్సరం నాటికి శూన్య కర్బన ఉద్గారాల స్థాయిని చేసుకోవాలి. అందుకోసమే ఇక్కడ కర్బన్ న్యూట్రల్ అంటే ప్రధానంగా గమనించాల్సిన విషయం ఏంటంటే సౌర విద్యుత్తుని ఎక్కువ సౌర విద్యుత్ ఉత్పత్తి చేస్తారు, సౌర విద్యుత్తుని వాడతారు ఆ యొక్క విమానాశ్రయంలో. అలాంటి నేపథ్యంలోనే ఇండియాస్ ఫస్ట్ కర్బన్ న్యూట్రల్ ఎయిర్పోర్ట్గా ఇక్కడ లేహ్ ఎయిర్పోర్ట్ని ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా నిర్మాణం చేస్తుంది. ఇక్కడ నిర్మాణం పూర్తి కాలేదు, 2023లో దీని నిర్మాణం కాబోతుంది. దానికి సంబంధించిన information airport authority of India వాళ్ళు ఇవ్వడం జరిగింది. కాబట్టి భారతదేశంలో ఈ కింది ఏ కేంద్ర పాలిత ప్రాంతంలో తొలిసారిగా ఒక కర్బన్ న్యూట్రల్ ఎయిర్పోర్ట్ నిర్మిస్తున్నారు అన్నప్పుడు లేహ్ ఎయిర్పోర్ట్లో లడఖ్లో నిర్మిస్తున్నారు. లడఖ్ అయితే ప్రజెంట్ లెఫ్టినెంట్ గవర్నర్గా పనిచేస్తున్న వారు రాధాకృష్ణ మాథుర్ అండి. రాధాకృష్ణ మాథుర్ ప్రజెంట్ లెఫ్టినెంట్ గవర్నర్గా పనిచేస్తున్నారు. ఇదొక అంశం. ఇందులోనే స్ట్రాటజిక్ అంశం చూసినట్లయితే ప్రపంచంలోనే తొలి సౌరయుత విమానాశ్రయాన్ని 2015లో ఒక నిర్మించుకున్న దేశం భారతదేశం. సో భారతదేశంలో కేరళలో ఉన్నటువంటి కొచ్చి అంతర్జాతీయ విమానాశ్రయం అనేది ప్రపంచంలోనే తొలి సౌరయుత విమానాశ్రయంగా సో గుర్తించబడింది అనమాట. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన విషయం అనేది ఇంపార్టెంట్గా ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి త్రిపురలో జరుగుతున్నటువంటి ఒక ఫెస్టివల్. త్రిపురలో ఈ యొక్క ఒక ఖయర్పూర్ అనే ఒక ప్రాంతంలో, ఖయర్పూర్ అనే ప్రాంతంలో ఒక ప్రతి సంవత్సరం నిర్వహించే ఒక ఫెస్టివల్ ఇది కర్చీ ఫెస్టివల్. అంటే కర్చీ అంటే ఇక్కడ ఏంటంటే కా అంటే అర్థం ఏంటంటే సిన్ అని అర్థం, అంటే తప్పులు చేయడం, పాపాలు చేయడం అని అర్థం వస్తుంది. చీ అని అక్కడ క్లీనింగ్ చేయడం. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే తప్పులని ఏం చేయడం అంటే ఒక తప్పులు ఏదైతే జరుగుతున్నాయో లేదా ఏదైతే పాపాలు చేస్తున్నారో ఆ పాపాల నుండి విముక్తి పొందడమే ఈ కర్చీ ఫెస్టివల్ అంటే. దాని అర్థం ఏంటంటే క్లీనింగ్ ఆఫ్ the since అండి. ఏదని క్లీనింగ్ ఆఫ్ the since అని చెప్పి, సిన్స్ అంటే పాపాలు, పాపాల నుండి విముక్తి పొందడం. అంటే 14 దేవుళ్ళు దేవతలను ఇక్కడ పూజిస్తారు ఈ యొక్క ఫెస్టివల్లో. ఇది త్రిపురలో జరిగే festival. Indian and heritage culture అంటాం, అంటే భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల్లో పండుగలకు ఇంపార్టెన్స్ ఉంటుంది, ఒక ఉత్సవాలకు ఇంపార్టెన్స్ ఉంటుంది. కాబట్టి ఇటీవల కాలంలో కర్చి అనే ఉత్సవాన్ని నిర్వహించుకున్నటువంటి రాష్ట్రం ఏది అన్నప్పుడు త్రిపుర రాష్ట్రం అనేది త్రిపుర రాష్ట్రం. సో అది మనకి పండుగలు వాటిల్లో ఇంపార్టెన్స్గా ఉంటుంది. మనం చాలాసార్లు అడుగుతున్న సందర్భం ఉంది. ఇప్పుడు ఇటీవల కాలంలో సాహుల్ ఏదండి, సారుల్ అనే ఫెస్టివల్ని ఎక్కడ నిర్వహించారు అన్నప్పుడు ఏది జార్ఖండ్లో నిర్వహించడం అనేది జరిగింది. ఇలాంటిది ఒక సంబంధించిన పండుగల పైన మనకి అడుగుతున్న సందర్భం అనేది ఉంటుందండి. అంతేకాకుండా మనం ఇంకా చూసినట్లయితే ఇక కొన్ని పండుగలు మనం చూసినట్లయితే ఇక్కడ ఒక హార్న్బిల్ అంటారు. హార్న్బిల్ సంబంధించినటువంటి ఒక బర్డ్స్ ఫెస్టివల్, హార్న్బిల్ బర్డ్స్ ఫెస్టివల్ని ఇటీవల కాలంలో ఏ రాష్ట్రం నిర్వహించడం జరిగింది అని చెప్పేసి ఇలాంటి ప్రశ్నలు కూడా మనకి ఎగ్జామినేషన్లో రావడం జరిగింది. హార్న్బిల్ ఉంటుందండి అండ్ పక్కే హార్న్బిల్ బర్డ్స్ ఫెస్టివల్ అని చెప్పేసి అంటాం. మరి పక్కే హార్న్బిల్ బర్డ్స్ ఫెస్టివల్ అనేది ఒక అరుణాచల్ ప్రదేశ్లో జరుగుతుంది. హార్న్బిల్ బర్డ్స్ ఫెస్టివల్ అనేది నాగాలాండ్లో జరుగుతుందండి. ఇక నెక్స్ట్ అండి, విశ్వనాథన్ ఆనంద్ 5 సార్లు ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ను సాధించిన మన భారతీయ chess grand master Viswanathan Anand. So వీరు తలలో ఈ నెలలోనే ఒక జూలైలోనే త్వరలో తన యొక్క ఆత్మకథను విడుదల చేయబోతున్నారు. ఆత్మకథ ఏదంటే Mind Master winning lessons from the champions life. అంటే మైండ్ మాస్టర్ అంటే ఏంటంటే చెస్ అనేది ఒక మైండ్తో ఆడుతున్నారు, ఒక సంబంధించిన కాన్సన్ట్రేషన్తో ఆడుతున్నారు. కాబట్టి ఈ mind master winning lessons from the champions life అంటే ఛాంపియన్స్ లైఫ్ నుండి ఎలాంటి గెలుపొందినటువంటి అంశాలు ఇందులో ఉంటాయి అనే అంశంతో మరి ఈ యొక్క ఆత్మకథ రిలీజ్ చేయబోతున్నారు. విశ్వనాథ్ ఆనంద్ యొక్క ఆత్మకథ ఇది. తన యొక్క జర్నలిస్ట్ ఫ్రెండ్ అయినటువంటి సుశాంత్ నిహాన్తో కలిసి రాస్తున్నటువంటి పుస్తకమే mind master winning lessons from the a champions life అండి. ఇది మనకు పుస్తకాలు రచయితల విషయంలో గుర్తుపెట్టుకోవాల్సిన అంశం అండి. సో ఇవ్వండి మనకి జూలై 14, 2022 నాటి ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs అండి. Thank you friends and all the best.